ఇప్పటికి కూడా వర్షంలో తడిసినప్పుడు, ఇలా రథయాత్ర చేసినప్పుడు ఆయన జలుబు, దగ్గులు అటువంటి రావడము, ఆయన గుండె కొట్టుకోవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అసలు ఈ కలియుగంలో అలాంటి విగ్రహాలని, అలాంటి దేవుళ్ళని దర్శనం చేసుకోవడం అంటే ఎంత పుణ్యం ఉండాలి నిజంగా.
అసలు ఇంకొక విచిత్రం ఏంటంటే అండి, సాక్షాత్తు స్వామివారు కూడా భూలోకానికి వచ్చినప్పుడు మనుష్య ధర్మాన్ని పాటించడం ఎంతవరకు ఎక్కడ చూస్తామండి మనం చూడండి.
అంతే.
అంటే అంత పరమాత్మ కూడా జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి నాడు స్వామివారికి రత్నమణి అనేటువంటి ఆలయానికి బయట వైపు ఒక వేదిక మీద కూర్చోబెడతారు స్వామివారికి. జ్యేష్ఠ పౌర్ణమి నాడు ఆ రత్నమణి మీద స్వామివారికి 108 కలిశాల చేత శీతలాదేవి అనేటువంటి ఆమె ఉంది. ఎంత మిట్ట మధ్యాహ్నం బ్రహ్మాండమైనటువంటి ఆషాఢం అంటే ఇది జూన్ నెల, బాగా ఎండలు విపరీతంగా ఉంటాయి. కానీ ఆ శీతలాదేవి దగ్గర ఉండే నదిలో అక్కడి నుంచి నీళ్లు తీసుకుంటే చల్లగా ఉంటాయండి. ఆ చల్లటి నీళ్లతో సుభద్ర, బలభద్రుడు జగన్నాథుడికి అభిషేకం చేస్తారు. దాన్ని స్నానయాత్ర అంటారు.
అవును.
జ్యేష్ఠ పౌర్ణమి రోజు చేసేటువంటి వేడుక. దాన్ని చూడటానికి కొన్ని లక్షల మంది వస్తారు.
బా.
అయితే ఆ స్నానయాత్రలో స్వామికి చక్కగా అభిషేకాలు చేస్తారు.
అవును.
అభిషేకాలు చేసిన తర్వాత అక్కడి నుంచి 15 రోజులు గుడి మూసేస్తారు. ఏమిటి అంటే స్వామివారు కూడా చల్లటి నీళ్ళతో స్నానం చేసేసిన తర్వాత ఆయనకు కూడా జలుబు, దగ్గు.
జలుబులు.
ఓ లాస్ట్ సంవత్సరం ఎప్పుడో 101 ఫీవర్ ఉన్నట్టు కూడా డాక్టర్లు చెప్పారు. అంటే ఇక్కడ చూడండి మానసికమైన భక్తి అంటే ఇప్పుడు యశోదాదేవి తన బిడ్డని మాతృత్వంతో పెంచుకునేటువంటి తత్వంలో కృష్ణుడు ఎంత పరమాత్మైనా అయినప్పటికీ కూడా తనకి పసిపిల్లవాడే.
ఆ!
అలాగే భక్తులకి పరమాత్మని సేవించేటువంటి విధానం ఏదైతే ఉంటుందో అంటే వాళ్ళు చూసే విధానం అదే భక్తి ప్రేమతత్వం. కృష్ణుడు భగవంతుడు కృష్ణతత్వంలో విశేషం ఏమిటంటే ప్రేమించడం. ఏమంటే పరమాత్మకి ఏం లోటని భూమి మీదకి వచ్చాడండి మనం అనుగ్రహించడానికి కాకపోతే.
అంతే.
వైకుంఠంలో సశంఖ చక్రవాసుడై లక్ష్మీదేవి కావాల్సినవన్నీ ఇస్తుంది. ఎందుకు వదిలేసి రావాలి? ఇక్కడికి వచ్చి నీవు మట్టి కుండలో భోజనం చేయాల్సిన అవసరం ఏంటి?
అవును.
స్వామి ఎవరి కోసం వస్తున్నాడు? మనందరినీ అనుగ్రహించడం కోసం వస్తున్నాడు.
మన కోసం.
మనతో మమేకమై మన కోరికలు తీర్చడం కోసం వస్తున్నాడు. మన కర్మల నివృత్తి చేయడానికి వస్తున్నాడు. అటువంటి జగన్నాథుడికి మఫ్లర్లు కడతారు. సుభద్ర, బలరాముడు జగన్నాథుడికి మఫ్లర్లు కట్టి ఆ గర్భాలయానికి పురిలో ఒక లోపల అంతర్లీనంగా ఉండేటువంటి ఒక ప్రదేశంలో ముగ్గురిని పడుకోబెడతారు ఈ 15 రోజులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్వామివారికి ప్రసాదాలు ఈ 15 రోజులు.
చిన్న పిల్లల్లాగా
మనం జ్వరం తగిలితే ఏం చేస్తామంటే సహజంగా మనం కూడా
బయటికి రాకుండా అన్ని మఫ్లర్లు, గిఫ్లర్లు కట్టుకొని వెచ్చటి వాతావరణంలో ఉంటాం.
పడుకుంటాం. అలాగే స్వామివారిని 15 రోజులు పడుకోబెడతారు. పెట్టి రోజు ఇక ప్రసాదాలు ఏం పెట్టారు, రోజు కూడా చేదు ఆయనకి కషాయాన్ని ఇస్తారు.
ఓహ్! అయ్యో!
రోజు చేదు కషాయాన్ని ఇస్తారు. ప్రతిరోజు కూడా డాక్టర్లు వచ్చి, వాళ్ళు రాజవైద్యులు వస్తారు. రాజవైద్యులు వచ్చి స్వామివారిని ఆరోగ్యం ఎలా ఉందో చూసి ఆ కషాయాలు పెంచడం, తగ్గించడం చేస్తుంటారు. ఎంత విచిత్రం!
అసలు ఆశ్చర్యంగా ఉంది. మీరు అన్నట్టుగా వేప దుంగతో తయారు చేసినటువంటి పూరి జగన్నాథుడు గుండె కొట్టుకోవడం ఏంటి? ఆయనకి ఎప్పుడు మామూలుగా మీరు రథయాత్రలు విన్నాం, కానీ అటు అభిషేకాలు విన్నాం. ఈ స్నానయాత్ర అనే విషయాన్ని నేను నాకు ఇప్పుడే
యాత్ర. ఎందుకంటే రథయాత్రకు ముందు జరిగేది స్నానయాత్ర.
ఓ
అందుకే జ్యేష్ఠ శుద్ధ పూర్ణిమ నాడు రత్నవేణి మించి స్వామివారు ఆలయంలోకి వెళ్ళి పడుకుని 15 రోజులు కూడా ఒడిశా సాంప్రదాయ ప్రకారం, రాజవంశీక సాంప్రదాయ ప్రకారం కూడా 15 రోజులు ఆలయంలో దర్శనాలు ఉండవు, ప్రసాదాలు ఉండవు. స్వామివారు 15 రోజులు విగ్రహాలను పడుకోబెట్టి రాజవైద్యం అందిస్తారు. 11వ రోజు, 12వ రోజుకు స్వామివారు కొద్దిగా లేచి ఆ కషాయాన్ని తీసుకుని 15వ రోజుకు బలవంతుడు అవుతాడు.
ఓ <chuckles>
కాబట్టి జ్యేష్ఠ బహుళ అమావాస్య అంటే నిన్నటి మనం అమావాస్య రోజుకి స్వామివారు ఫ్రీ అయిపోతాడు. అంటే ఓ తగ్గి మళ్ళీ ఆషాఢ శుద్ధ విధియ రోజు రథాన్ని ఎక్కుతాడు.
ఓ అంటే ఓకే.
ఆషాఢ శుద్ధ విధియ ఆయన రథాన్ని ఎక్కుతారు. స్వామివారి రథోత్సవం ప్రారంభమవుతుంది. ఇది అత్యంత అంగరంగ వైభవంగా జరుగుతుందట అసలు.
అవును. ఆ పూరి జగన్నాథుడి రథోత్సవం జరుగుతుంటే చూడడానికి ఎక్కడెక్కడి నుంచో జనాలు తరలి వస్తూ ఉంటారు.
<laughs>
అసలు చూసే భాగ్యం దక్కడము, దాంట్లో పాల్గొనడం కూడా మనం ఎంత పుణ్యాత్ములం.